హాయ్, హలో, నమస్తే. Welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో రైస్లోకి రెండు రకాల పచ్చళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం కంది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఈ పచ్చడి కోసం అరకప్పు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో కదుపుకుంటూ వేయించుకోవాలి. పప్పు ఎంత బాగా వేగితే పచ్చడి అంత రుచిగా ఉంటుంది. మాడిపోకుండా ఇలా కదుపుకుంటూ కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలండి. పప్పు వేగిన తర్వాత కమ్మగా వాసన కూడా వస్తుందండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ కందిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మన కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 6 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఈ ఎండుమిరపకాయలని వేయించుకోవాలి. వీటిని ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అలాగే 1 స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా మాడిపోకుండా 1 నిమిషం పాటు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి. అర నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని టమాటా ముక్కలు మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మనకి పూర్తిగా చల్లారనే కదండి. ముందు మనం టమాటో ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు వేసుకొని 2 పల్సులు ఇవ్వాలి. తర్వాత ఈ మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న కందిపప్పు మొత్తం వేసేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకొని ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. ఇలా కదుపుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చివర్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇంకొక పల్స్ ఇస్తే సరిపోతుంది. మీకు ఉల్లిపాయ ముక్కలు వద్దనుకుంటే మానేయచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద తాలింపు వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత పచ్చళ్ళలోకి వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంతమంది ఈ పచ్చళ్ళలో తీపి కోసం చిన్న బెల్లం ముక్కలు కూడా వేసుకుంటారు. నేనైతే వేయలేదు. మీకు కావాలనుకుంటే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. అలాగే మిక్సీ వేసేటప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చండి. ఇలా తాలింపు వేసిన తర్వాత పచ్చడి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అంతేనండి, కమ్మ కమ్మని కంది పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా వేడివేడి అన్నంలో కొంచెం కంది పచ్చడి, నెయ్యి వేసుకొని తింటే రుచి అదిరిపోతుందండి. ఇప్పుడు మనం ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముల్లంగి పచ్చడి కోసం 2 ముల్లంగిలు తీసుకున్నానండి. వీటికి ఆ చివర ఈ చివర కట్ చేసుకుని పైన ఉన్న చెక్కుని లైట్గా తీసాను. మీకు చెక్కు తీయటం ఇష్టం లేకపోతే ఇలాగే ముక్కలు కట్ చేసుకోవచ్చు. మరీ పెద్ద ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తాం కదండి, అలా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ ముక్కలన్నిటినీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటినీ వేసుకోవాలి. స్టవ్ను మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ముల్లంగి ముక్కల్ని 2 నిమిషాలు వేయించుకోవాలి. దీని మీద మూత పెట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. ముల్లంగి ముక్కల్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడే అర ఇంచు అల్లం తరుగు కూడా వేసుకోవాలి. అలాగే అర స్పూన్ పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముల్లంగి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారానికి తగ్గట్టుగా 7 నుంచి 8 ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక 2-3 ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. వీటిని ఇలాగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ముల్లంగి ముక్కలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవడానికి ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో కదుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి వాటర్ వేయకుండా గ్రైండ్ చేసాం కాబట్టి బయట కూడా 2 నుంచి 3 రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ముల్లంగి పచ్చళ్ళలోకి పోపు వేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో తాలింపును వేయించుకోవాలి. పోపు వేసినప్పుడు ఒక చిటికెడు ఇంగువ కావాలంటే వేసుకోండి. తాలింపుని పచ్చళ్ళలో వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ముల్లంగి పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి.
చూసారు కదా, రెండు రకాల పచ్చళ్ళు ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా బాగుంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.